హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and లక్షణం. మనమైతే పెద్ద పరసకైతే వచ్చాం చూడండి. ఇదైతే ఎద్దుల పరస. అడ్రస్ వచ్చిందన్న కర్ణాటక రాష్ట్రం ముల్బాగల్ తాలూకు avani విలేజ్. ఇక్కడైతే సీతమ్మ అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. లవకుశుల జన్మస్థలం ఇది. ఇక్కడైతే ప్రతి శివరాత్రికి అయితే పరస అయితే జరుగుతుంది. మంచి మంచి ఎద్దులు అయితే వస్తున్నాయి. ఎవరికైనా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు అయితే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడి అయితే తీసుకోవచ్చు. మంచి మంచి భారీ ఎద్దులు అయితే వచ్చినాయి. రేపైతే లైవ్ కూడా ఇస్తాను, లైవ్ కూడా చూడొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. రేట్ చెప్తారు ఒకటిన్నర.
ఒకటిన్నర చెప్తాను.
నా పొల్లు
కొత్త కళ్ళు.
కొత్త కల్లో. ఈ పర్స్ ఇంకా ఎన్నాళ్ళు జరుగుతుంది?
పరస ఎనిమిది దినాలు ఉంటుంది.
పర్స
వేస్తారం ఉంటే ఉంటుంది.
బెస్ట్ అందంగా ఉంటుంది. చూడండి, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎద్దులు అయితే భారీగా అయితే ఉన్నాయి. ఆన్ వాళ్ళు అయితే చిన్నది. కొమ్ములు అయితే ఎక్సలెంట్గా అయితే తిరిగినాయి. ఎద్దులు కూడా మంచి భారీగా ఉన్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పొల్లు అయితే అయితే కొత్త కడ అని అయితే చెప్తున్నారు. చూసాకైతే ఎక్సలెంట్గా హైలైట్గా ఉన్నాయి. మంచి పవర్ఫుల్గా అయితే ఉన్నాయి. కొమ్ములు కూడా బాగా తిరిగినాయి చూడండి. మడక దున్నినాయా
ఏమన్నా
చూడండి, మడక అన్నీ అయితే దున్నినాయని చెప్తున్నారు. ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి చూడండి. మంచి పవర్ఫుల్గా అయితే ఉంది. కొమ్ములు అయితే ఒకటి మోరు మోరు పైన అయితే ఉన్నాయి.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నా పొల్లు ఏమన్నాయా?
నాలుగు నాలుగు కళ్ళు.
నాలుగు నాలుగు పొల్లు. చూడండి, ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పొల్లు అంట. ఈయన వాళ్ళ ఎద్దులు కొద్దిగా బేరం అనేది ఉంటుంది. నాలుగు నాలుగు పొల్లు అంట. జత అయితే బాగున్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడడానికి అయితే. ఇక్కడైతే శివరాత్రి పండుగ అయిన వెంటనే ఇక్కడైతే జరుగుతుంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. ఇక్కడ ఎన్ని దినాలు జరుగుతాయి ఎద్దులు?
ಒಂದು ವಾರ గ్యారంటీ.
ಒಂದು వార.
ಒಂದು వార గ్యారంటీ.
చూడండి, ఇక్కడైతే ఒక వారం దినాలు అయితే పరస అయితే జరుగుతుంది. చాలా ఎద్దులు అయితే వచ్చినాయి. మంచి మంచి ఎద్దులు అంతా వచ్చినాయి. కాయలు ఏమన్నా కొట్టినారా? కొట్టినారా?
కొట్టిండారు.
కాయలు అయితే కొట్టినారు.
ఏం రేట్ చెప్తున్నావు నా జత?
నలభై ఒకటి చెప్తున్నాను.
నలభై ఒకటి.
చిన్న
చూడండి, నలభై ఒకటి చెప్తున్నారు, ఫార్టీ వన్ థౌజండ్. కుర్రలు అయితే బాగున్నాయి. అవేం రేట్ చెప్తున్నారు?
అది లక్ష యాభై వేలు చెప్తాను.
లక్ష యాభై వేలు. నా పొల్లు అవి ఎట్లా?
ఫుల్ ఇంకా ఏలేదు.
అవి కూడా ఇంకా పొల్లు లేదు. చూడండి, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇంక పొల్లు అయితే లేదంట. ఎద్దులు అయితే బాగున్నాయి. ప్రతి సంవత్సరము శివరాత్రికి స్టార్ట్ అవుతుంది.
శివరాత్రి ముందే చేరిపోతుంది.
చూడండి, శివరాత్రి అయినాకైతే ఎద్దుల పరస అయితే జరుగుతుంది. చాలా ఎద్దులు అయితే జరుగుతుంటాయి. ఎద్దులు కుర్రలు గన ఇంకా చాలా ఉన్నాయి ఇటు సైడ్ కూడా. మీరైతే ఇక్కడికైతే వచ్చి బేరమాడైతే తీసుకోవచ్చు. నా ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి అరవై చెప్తాను.
ఒకటి అరవై. నా పొల్లు
ఇప్పుడు దాకా కడపలు దెబ్బినాయి.
ఇప్పుడు కడపల్లో. నా మడక కన్నా బాగున్నాయా?
మడక బండి అంతా పోతాయి.
మడక బండి అంతా బాగుపోతాయి. మంచి భారీగా ఉన్నాయి. చూడండి, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఎద్దులు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మంచి భారీ హైట్లు, బండి మడక అయితే బాగా ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నాయి నేను చెప్తున్నారు. ఎద్దులు అయితే బాగున్నాయి. ఫ్రంట్ నుంచి అయితే వెళ్ళి ఒకసారి అయితే చూద్దాము. చూడండి, ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. ఎద్దులు అయితే భారీగా అయితే ఉన్నాయి. కొమ్ములు కూడా బాగా పొడువుగా అయితే ఉన్నాయి. మడక బండి అయితే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది అని అయితే చెప్తున్నారు. మంచి మంచి ఎద్దులంతా చేరినాయి ఈ పర్స్కి అయితే. నా ఏం రేట్లు చెప్తున్నారు ఇవి?
ఇవి ఒకటి ఐదు చెప్తాను.
ఒకటి ఐదు. ఇదంతా మీవేనా అన్నీ?
అంతా నావే.
నా అవేం ఆ జత? అవి
అవి వీటిని తొంభై ఐదు చెప్తాను, వాటిని ఒకటి ఇరవై చెప్తాను.
తొంభై ఐదు, ఒకటి ఇరవై. ఇవంతా మీరు అమ్మేసిన ఎద్దులు ఇవి.
అవి మూడు జతలు ఇచ్చిన. ఇవి ఒక లక్ష ఇరవై ఐదుగా ఆవకు అనేది రెండు జతలు చేరి రెండు లక్షల పదహైదు
రెండు లక్షల పదిహేను వేలకి ఇచ్చినారు.
ఆవుకోండి రెండు జతలు.
ఓకే ఓకే, thanks నా.
సరే.
చూడండి, ఎద్దులు అయితే అన్న వాళ్ళు అయితే అమ్మేసిన ఎద్దులు ఈ పక్క కట్టేసి పెట్టినారు, అమ్మేసినాం అంట. ఇవైతే ఒక లక్ష ఐదు వేలు అంట జత. ఇవైతే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఎద్దులు అయితే చాలా ఉన్నాయి. మనకి ಯಾವ కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నారు అవి?
ఒకటి యాభై చెప్తాను.
ఒకటి యాభై. నా పొల్లు ఏం మేసినాయా?
రెండు రెండు బళ్ళు
రెండు పొల్లు. మడక బండి పైన అయ్యి.
పోయింది.
చూడండి, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. రెండు అయితే రెండు రెండు పళ్ళు అంట. జత అయితే బాగున్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. కొమ్ములు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. బాగా నీట్గా జోరు అయితే పెట్టినారు.
అంటే షర్ట్ పేమెంట్ నాకన్నా నేను
జత కూడా బాగా పడినాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసేది తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది.
ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుంది.
ఉంటుంది.
ఇక్కడ చూడొచ్చు, ఎద్దులు అయితే ఉన్నాయి. ఆ ఎద్దులు ఏం రేట్లోనైతే అడుగుదాము ఆయనని. నా రేట్ అది చెప్తారన్న. ఇవన్నీ మీవేనా? ఇవేం చెప్తారు? నా పెద్ద
ఇవి రెండు ముప్పై చెప్తాను.
రెండు ముప్పై జత.
జత.
నా పొల్లు
నా పొల్లునా?
పళ్ళు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పొల్లు ఆరు పొల్లు.
నాలుగు పొల్లు. ఇవైతే నాలుగు పొల్లు ఆరు పొల్లు అంట.
నా మడక బండి అంతా
అంతా ఆల్రౌండ్.
All round. చూడండి, జత అయితే రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. అయితే ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. బండి మడకైతే దున్నినాయని అయితే చెప్తున్నారు. చాలా ఎద్దులు అయితే ఉన్నాయి అన్న వాళ్ళవే. ఫ్రంట్ నుంచి అయితే చూడొచ్చు. ఇవేం రేట్నా? ఒకటి పది. చూడండి, ఈ జత అయితే ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. కొమ్ములు అయితే మంచి పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. మంచి జతలు అయితే ఉన్నాయి. ముందు సంవత్సరం కూడా వేసింటారు మీరు?
మేము ప్రతి సంవత్సరం వేస్తాం.
ప్రతి సంవత్సరం వేస్తారు. ఇవేం రేట్ చెప్తున్నాను ఈ జత? ఇది ఒకటి సేల్ అయినాయా? నా ఏం రేట్కి ఇస్తారు ఇవి? ఒకటి ముప్పైకి. చూడండి, ఈ దావిడైతే ఒక లక్ష ముప్పై వేలకి అయితే ఇచ్చినారంట. ఇవైతే ప్రజెంట్ అయితే సేల్ అయిపోయినాయని చెప్తున్నారు. కొమ్ములు అయితే ఎక్స్టెండ్గా అయితే తిరిగినాయి.
అవే
పొల్లు ఇవి కడా
కడంట అది నాలుగు ఆరు
పొల్లు అయితే కడ పొల్లు అని చెప్తున్నారు.
మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఎద్దులైతే భారీగా వచ్చినాయి.
చూడండి, ఎద్దులు అయితే చాలా భారీగా అయితే వచ్చినాయి. మంచి మంచి భారీ ఎద్దులు కూడా వచ్చినాయి. ఇక్కడైతే ప్రతి శివరాత్రికి అయితే పరస జరుగుతుంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అనేది తీసుకోవచ్చు. చాలా మంది అయితే వస్తున్నారు, చాలా లాంగ్ నుంచి అయితే వస్తున్నారు. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చూసి అయితే తీసుకుని వెళ్తుంటారు. ఇదైతే ప్రతి సంవత్సరం అయితే జరుగుతుంటుంది. అయితే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. జతలు జతలుగా ఉన్నాయి. కుర్రలు కూడా వచ్చినాయి, మంచి మంచి కుర్రలు. పండుగలో పోయే కుర్రలు అంతా కూడా వచ్చినాయి. ఈ పక్క చూడండి, మంచి కుర్రలు అయితే ఉన్నాయి. మంచి పవర్ఫుల్ కుర్రలు అంతా కూడా వచ్చినాయి.
మామూలుగా ఎద్దులు ఆడ ఒక జత రెండు జతలు చూస్తుంటాము, కానీ పరసలు అయితే చూసే కొద్ది ఎద్దులు ఉన్నాయి. చూడ్డానికి అయితే చాలా ఆనందంగా అయితే ఉంది. ముందైతే ప్రతి ఇంటికి ఒక దావిడి ఎద్దులు అయితే ఉంటా ఉండే, ఎద్దులు అయితే తగ్గిపోయినాయి. కానీ ఇలా సంతలో చూస్తా ఉంటే చాలా హ్యాపీగా అయితే ఉంది ఎద్దుల్ని. రేపైతే లైవ్ పెడతాను, తప్పకుండా అయితే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.